రండి, తీసుకుని రండి. నాకు కూడా ఇంకా.
కొట్టిండు, అది చేసిండు, ఆ పిల్ల పిల్లలను కూడా చంపేస్తా అని చెప్పి అన్నాడు. ఇక మళ్ళా నా మీద కనీసం పోరాడాలన్నా బచాయించాలని చెప్పి నేనేం చేసిన, ఇక నా రక్షణ కొరకు ఇక నా ఏలు కూడా కట్ అయిపోయింది. అదే కత్తితోనే అన్ని పొడిచింది. ఇక ఆడు బతడా సత్తడా అది భగవంతుడికి తెలుసు. ఆడు చత్తనే మంచిది, బతుకుతే మాత్రం వాడు ఇంటికి ఒక పీడ. అట్లా అలా పోరాళ్ళను కూడా చంపేస్తాడు వాడు. వాడు బతుకుతే పోరాళ్ళన్నా బతకడు. ఆ విధంగా నేను అది నా దురదృష్టం ఏం చేయాలి, ఎన్నోసార్లు భరించిన, ఎన్నో ఇప్పుడు బంగారం ఏమి కట్టినాం అప్పులు, అని అత్తగారు పోసిన కట్టిన పోపిన అన్ని కట్టినాం, అన్ని ఎంసీఏ చదివించిన, అది చేసిన, పత్తలకు తాగుడుకు బాగా బానిస అయిపోయాడు. రోజు తాగి ఇంటికి వచ్చుడు, అది చేసుడు. ఈ విధంగా ఇప్పుడు అది పెట్టుకున్నాడు. ఇవాళ వచ్చి నాకు అమ్మదా కాదు లంజ కొడక ఇది అని చెప్పానంటే మా భార్య ఏమన్నది, అమ్మేస్తున్నాం రా, జాగా అమ్మినాక నీకు కట్టేస్తాం బాకీలు అని చెప్పి అనుకున్నాను. చూడు ఇవాళ నా కర్మ ఈ విధంగా నా కొడుకుతో నేను అది చేసుడు ఏం కర్మ అనేది, నా కొడుకు నన్ను పోషించాలన్నా నేను ఆమెతోని అది చేసి అది చేసి
ఎందుకు ఇబ్బంది ఎందుకు పెడుతుంది మీ కొడుకు? మీ కొడుకు?
తాక్కుంటూ వచ్చి రోజు లొల్లి పెట్టుడు, రోజు అది చేసుడు.
అప్పులు మళ్ళీ వానికి టెన్షన్స్ ఉన్నాయి.
ఇగో మా భార్య ఆమెను కొట్టిండు, ఆమెనంతా లావట్టెత్తేసిండు తాగి వచ్చి.